ఈరోజు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఇరు రాష్ట్రాల్లో కూడా రోడ్ల మీదకి వచ్చి వారి అభ్యర్థనను గవర్నమెంట్కి తెలియజేస్తున్నారు. వారికి సపోర్టుగా కృష్ణా జిల్లా రాజధాని మచిలీపట్నంలో ఛాలెంజ్ కోచింగ్ సెంటర్ విద్యార్థులమైన మేము కూడా వారికి తోడుగా, నీడగా, అండగా ఉన్నామని తెలియజేయడానికి ఈరోజు మేము ఈ సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉన్నాం. గవర్నమెంట్కి మా విజ్ఞప్తి, వినతి తెలియజేస్తున్నాము. ఈరోజు Group 2 పరీక్ష రేపు ఫిబ్రవరి 23వ తారీఖున నిర్వహిస్తున్నారు. కానీ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జనరల్ గారే ఒప్పుకున్నారు జడ్జి గారి ముందు. కాబట్టి కోర్టులో ఉన్న విషయం గురించి మేము మాట్లాడకూడదు కాబట్టి, అది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు కాబట్టి రేపు తీర్పు కోసం మేమందరం వేచి చూస్తున్నాం. మా జీవితాలు, మా చదువు, మేము పడ్డటువంటి కష్టం ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ మీద ఉంది. రేపు జడ్జి గారు ఇచ్చేటటువంటి తుది తీర్పు 92,000 మంది తలరాత, 5 లక్షల మంది ఆశ. కాబట్టి సరైన తీర్పు ఇవ్వాలని చెప్పి మేము పెద్దలకు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. రోస్టర్ మిస్టేక్స్ అంటే రిజర్వేషన్స్. కోర్టులోకి వెళ్ళినటువంటి కేసు ఏంటి అంటే రోస్టర్ మిస్టేక్ కేసు. ఈసారి ఇచ్చినటువంటి రోస్టర్లో మహిళలకు, సైనిక ఉద్యోగులకు, వికలాంగులకు అధిక పోస్టులు ఇచ్చారు, మగపిల్లలకి తక్కువ పోస్టులు ఇచ్చారు అనేది కేసు. అయితే మాకు మహిళలకు ఎక్కువ పోస్ట్ ఇవ్వడంలో, వికలాంగులకు ఎక్కువ పోస్ట్ ఇవ్వడంలో మాకు ఏ సమస్య లేదు, మేము దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాం. కానీ మా సమస్య ఏంటి అంటే జార్ఖండ్లో ఇలాగే ఎగ్జామ్ నిర్వహించేశారు, రిజల్ట్స్ వచ్చేసినాయి, విన్నర్స్ పేపర్స్ ప్రకటించిన తర్వాత ఎవరో ఒకళ్ళు వెళ్ళి కేసు వేస్తే ఆ కేసును బట్టి నిజంగా రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి ఉద్యోగాలు వచ్చి పండగ చేసుకున్నటువంటి వాళ్ళను కూడా క్యాన్సిల్ చేసేసారు. మా బాధ భయం ఏంటంటే రేపు పరీక్ష రాసేస్తాం మేము, రేపు రిజల్ట్స్ వచ్చేస్తాయి, కానీ ఎవరైనా వచ్చి కేసు వేస్తే అడ్వకేట్ జనరలే ఒప్పుకున్నారు కదా గౌరవనీయులు, కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తే మేము పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా పోతాయి అనే ఉద్దేశంతో మా సోదరులు కోర్టుకు వెళ్ళారు. కాబట్టి ఒక నెల 2 నెలలు లేట్ అయినప్పటికీ రోస్టర్ మిస్టేక్స్ను సరిచేసిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలనేదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 92,000 మంది ఆశ. వాళ్ళు మా మిత్రులు, మా సహోదరులు. కాబట్టి వారికి ఎప్పుడు ఛాలెంజ్ కోచింగ్ సెంటర్ తరపున, మా విద్యార్థిని విద్యార్థుల తరపున మేము ఎప్పుడు అండగా ఉంటాం, రాజ్యాంగబద్ధంగా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ మా తరపున రోడ్లు ఎక్కిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.